మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుండాలని, బాగుంటారని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఈ దినాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహం రావటానికి ప్రభు చూపిన గొప్ప కృపను బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యమని ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా వాక్యములోనికి ఆహ్వానిస్తున్నాను. మీరందరూ కూడా సిద్ధపడి దేవుని మాటలు వినడానికి మరి సిద్ధపడవలసిందిగా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరికీ కూడా ఆహ్వానిస్తున్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశం ఏమిటంటే ఆరోపణలు. ఆరోపణలో మనం నేర్చుకుంటున్న రెండో భాగం ఏంటయ్యా అంటే దానియేలుకు వ్యతిరేకంగా చేయబడిన నిందారోపణలు. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో ఇక దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం పరిశుద్ధ గ్రంథాలు చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో రాయబడిన మాట ఈ విధంగా ఉంది చూడండి. రాజు ఆజ్ఞయిగా దానియేలు మీద నింద మోపిన ఆ మనుషులను వారు తోడుకుని వచ్చి సింహం గృహంలో పడవేసిరి. వారిని వారి కుమారులను వారి భార్యను పడదోసిరి. వారు గృహం అడుగునకు రాకమునిపే సింహములు పోలైరి. సింహములు వారి ఎముకల సహితము పగల గొరికి పడవేసెను. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రి సమయంలో అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతున్నానయ్యా. ఈ రాత్రి నేను మాట్లాడితే ఎవరికి ప్రయోజనం కాదు, నా మాట ఎవరిని కూడా ఆకర్షించదు. కేవలం ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరేయండి, నాతోనూ మీ అందరితో కూడా మాట్లాడమని ఈ రాత్రి ఈ చిన్న చేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ముఖ్య అంశం ఏమిటంటే నిందారోపణలు. ఇందులో రెండవ వ్యక్తి ఎవరై అంటే దానియేలు. దానియేలుకు వ్యతిరేకంగా చేయబడిన నిందారోపణలు. ఈ మాట దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం పరిశుద్ధ గ్రంథాల్లో ఈ విధంగా రాయబడుతుంది. రాజు ఆజ్ఞయిగా దానియేలు మీద నింద మోపిన ఆ మనుషులను వారు తోడుకుని వచ్చి సింహం గృహములో పడదోసిరి. వారిని వారి కుమారులను వారి భార్యలను పడదోసిరి. వారి గృహమడుగునకు రాకమునుపే సింహములు పాలైరి. సింహములు వారి ఎముకలను సహితము పగలగొట్టిరి, పడవేసిరి. అయితే పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడుగాక. ఆమేన్. మనందరికీ కూడా మరి ఒక మాట ఏంటంటే, ఈ దినాన్ని మన విషయాల్లో కూడా చాలామంది తెలిసి తెలియక నిందారోపణలు చాలా చేస్తూ ఉంటారు. చేసినప్పటికీ కూడా మనం ఏమాత్రము కూడా భయపడి జడవలసిన ఏమాత్రం అవసరత లేదని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు వాక్యాన్ని ప్రకటిస్తా ఉన్నాను. ఏమిటి ఈ యొక్క నిందారోపణలు అంటే, ఇక్కడ ఒక రాజు ఉన్నాడు, నెబుకద్నెజర్. ఈయన ఏం చేస్తున్నాడు అంటే, అక్కడ రాసిన శాస్త్రం ఏంటంటే ముప్పై దినాల వరకు కూడా ముప్పై దినాల వరకు కూడా ఏ వ్యక్తి కూడా ఏ యొక్క దేవతను కానీ ఏ యొక్క దేవుని కానీ ప్రార్థించకూడదు, నేను నన్ను తప్ప అన్నట్టుగా అక్కడ చేశాడు. అయితే ఇక్కడ చూడండి, ఏదైనా నింద మోపాలని ఎవరి మీద, ఎవరైనా కొంచెం విశ్వాసంగా ఉన్నారనుకోండి, కొంచెం ఎవరైనా దేవుని భయభక్తులుగా ఉన్నారనుకోండి, వారికి ఇంకా చీమలు జర్రలు పాకినట్టుగా ఏదో రకంగా వారిని పడదోయాలి, ఏదో రకంగా వారిని లాక్కు రావాలి, నిందలు మోపాలని తెలిసి తెలియని మాటలు పలుకుతూ చాలామంది కూడా ఏం చేస్తున్నారంటే నిందారోపణలు చేసే బ్రతుకులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ ఇక్కడ చూడండి, అందుకు ప్రధానులు అధిపతులు రాజ్యపాలన విషయంలో దానియేలు మీద ఏమైనా ఒక నింద మోపవల నుండి తగిన హేతువు కనిపెట్టుచుండిరి. కానీ దానియేలు నమ్మకస్తుడు, ఏ నేరమైనను ఏ తప్పైనా చేసేవాడు కాడు. కనుక దానియేలులో తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయారంట. ఎంత గొప్ప మాట అండి. దానియేలులోనంట తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయారే.
ఒకవేళ ఈరోజు ఈ మాటలు వింటున్న మనము, లేదా ప్రకటిస్తున్న నేను, వింటున్న మీరు కానీ ఈ విషయము ఎవరి చేతైనా తప్పైనను లోపమైనను నేను కనుగొనలేను అన్న సాక్ష్యం మనం పొనగలుగుతున్నామా? అయితే ఇక్కడ దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు తెలియపరిచే మాట ఒకటే ఏంటంటే, అతనంట ఏంటి ఏ విషయంలోనండి? రాజ్యపాలన విషయంలో అంట ఆయన్ని తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయారన్నారు. మరి ఏ విషయం కనుగొనవచ్చు అంటే చూడండి అక్కడ ఆడుతుంది ఐదో వచ్చినందుకు మనుషులు అతని దేవుని పద్ధతి విషయంలోనే కానీ మరి ఏ విషయంలోనూ అతని లోపము కనుగొనలేము కొనిరి. కాబట్టి ప్రధానులు అధిపతులు రాజునొద్దకు సందడిగా కూడివచ్చి ఇట్లనిరి, రాజగు దర్వేషు చిరంజీవయుందువుగాక. ప్రధానమైన సేనాధిపతులను మంత్రులను శతాధిపతులను అందరూ కూడి రాజుకొక ఖండితమైన చట్టము సిద్ధపరిచి దాని శాసనముగా చాటింపజేయనట్లు యోచన చేసిరి. ఎట్లనగా ముప్పై దినాల వరకు నీ యొద్ద తప్ప మరి దే ఏ దేవునిదైనను మనదైనను ఎవడు ఏమని చేయకూడదు. ఎవడని చేసినడలా వాడి సింహగుహంలో పడదోయబడినని రాజుకు ఈ ప్రకారంగా శాసనం ఒకటి పుట్టించిరి. అర్థమైందండి? ఒక ఆజ్ఞ ఏంటంటే రాజుకి అసలు లేని కోరికను కొంతమంది వెళ్ళి వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? అయ్యా ఓ పని చేద్దాం, ఒక ఆలోచన ఇస్తున్నాం, మీరు మా ఆలోచన తీసుకోండి, మా ఆలోచన ప్రకారం మీరుంటే మిమ్మల్ని ఎంత గొప్పవాడిగైనా మేము చేస్తాం అని చెబుతుంటే, అది సరే చెప్పండి రా అన్నాడు. అని వెంటనే ఒక ముప్పై రోజుల వరకు ఏ దేవుని కానీ ఏ మానవుని కానీ ఎవడో కూడా అడగలేదు, ఏది అడిగినా ఏ చేసినా మీకు మాత్రమే చెందాలి అని ఒక శాస్త్రం పెడదాం అన్నాడు. అయితే ఇప్పుడు ఈ శాస్త్రాలన్నీ ఎవరి గురించి తెలుసా మీకు? ఈ మాటలన్నీ ఎవరి గురించో తెలుసా మీకు? కేవలము దానియేలులో విశ్వాస విషయం తప్ప ఏ యొక్క లోపమైనను ఏ తప్పిదమైనను ఏ పాపమైనను కనుగొనలేకపోయారు కనుక అతని మీద నిందలు మోపడానికి ఈరోజు దేవుని సేవకుడికి నిస్సందేశంగా వాక్యాన్ని ప్రకటిస్తూ చెప్తూ ఉన్నాను. తెలియపరుస్తున్న మాట తెలుసా? దేవుని విషయంలో తప్ప మన ఏ విషయంలోనైనా, మనల్ని ఏ విషయంలో ఎవరైనా ఎన్ని నిందలు మోపినా, ఎన్ని మన మీద చాడీలు చెప్పినా, అవమానాలు పరిచినా, మన నమ్మిన దేవుడు మనల్ని ఎడబాసేవాడు కాదని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు వాక్యాన్ని ప్రకటిస్తా ఉన్నాను. అయితే పదవచనం చూసుకుందాం. ఆరవ అధ్యాయం పదవచనం చూస్తే, ఇట్టి శాసనము సంతకం చేయబడిన దానియేలు తెలుసుకుని అతడు ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాలుని తన ఇంటి పై గది కిటికీలో యెరూషలేము తట్టుకు తీయబడగా తన దేవునికి ప్రార్థన చేయొచ్చు ఆయన స్తుతించి చూచెను. ఆ మనుషులు గుంపు కూడా వచ్చి దానియేలు తన దేవునికి ప్రార్థన చేయుటయు ఆయన బతిమాలుకున్నట్టు చూచి రాజు సమీపం వచ్చి శాసనం విషయంలో బట్టి రాజు ముప్పై దినాల వరకు నీకు తప్ప మరి ఏ దేవునికైనాను మానవునికైనా ఎవడు ప్రార్థన చేయకూడదు, ఎవరిని చేసినట్లు వాడు సింహగృహంలో పడవని ఆజ్ఞ లేదే అని మనం చేయగా. చూడండి, ఏమంటే సార్, నేను ఆజ్ఞించావు ఆజ్ఞించావు కదా, ఏ మానవుడు కానీ ఏ యొక్క దేవత కానీ ఎవరు కూడా ప్రార్థన చేయకూడదు, ఇది శాసనము. మరి ఇటు శాసనం సంతకం చేయబడినని కూడా దానియేలుకు తెలిసి యథాప్రకారము తన ఇంటికి వెళ్ళంట మోకాళ్ళుని ముమ్మారు దేవునికి ఏం చేశాడండి? ప్రార్థన చేస్తా ఉన్నాడు. శాసనం ఉండి కూడా ఇటు శాసనం రా తెలిసి కూడా ప్రార్థన చేస్తున్నాడంటే అతనిలో ఎంత గొప్ప విశ్వాసం ఉందండి, అతనిలో ఎంత గొప్ప దేవుని కొరకు కమిట్మెంట్ ఉందండి. అయితే దేవుని సేవకుడిగా ఒక మాట తెలియపరుస్తా ఉన్నాను. మరి ఈరోజు మనం అట్టి రీతిగా ఉండగలుగుతున్నామా? ఈరోజు అటువంటి కమిట్మెంట్ మన బ్రతుకుల్లో ఉండగలుగుతుందా అని దేవుని సేవకుడిగా అడుగుతా ఉన్నాను. అయితే గొప్ప ఆశ్చర్యం ఏంటంటే దానియేలును తీసుకెళ్ళి సింహము గుహలో పడవేశారంట. ఒక విషయం అంటే తెలుసా, అప్పటికే సింహానికంట ఏం చేస్తున్నారు తెలుసా, వీళ్ళు ఆలోచన కలిగి ఉన్నారు కదా, ఈ ఆలోచన కలిగి ఉండేటప్పటికే దానికి ఆల్ ఆల్మోస్ట్ అప్పటికి వన్ వీక్ నుంచి ఆహారం పెట్టగా వారు ఏం చేస్తున్నారంటే దాన్ని ఖాళీ కడుపుతో ఉంచారు. ఎందుకో తెలుసా, అలా ఖాళీ కడుపుతో ఉంచడం వల్ల రెండు ప్రయోజనాలు ఉంటాయి. ఒక ప్రయోజనం ఏమిటంటే ఒక ప్రయోజనం ఏంటంటే అది ఖచ్చితంగా అది ఖచ్చితంగా మనిషిని లోపల వేస్తుండగానే ఖచ్చితంగా అది తినేస్తుంది. రెండు, ఆ వ్యక్తి ఇంకా మళ్ళా మనకు కనిపించడు. ఇది ఆలోచన. అయితే రాజు ఆజ్ఞ ఇచ్చాడు, వారందరూ కూడా వెళ్ళారు. తీసుకెళ్ళి సింహాల గృహంలో పడవేయగానే చూడండి, ఒక విషయం చెప్పనా, సింహాలు అప్పటికే వారం రోజుల బట్టి నుంచి ఆకలితో మలవాడుతూ ఉన్నాయి. అందులో ఉన్న సింహాలు ఏ మాత్రము కూడా దానియేలు వైపు చూడాల. ఏదో తెలుసా, ఒక విషయం చెప్పమంటారా? దానియేలు యూదా గోత్రపు సింహంలాగా యేసు ప్రభువారు వారి మధ్యన సంచరించాడు. అంటే ఒక విషయం చెప్పనా, ఆయన ఎవరంటే యూదా గోత్రపు సింహం. ఒక సింహం ఒక సింహాన్ని ఎప్పుడు కూడా దెబ్బలాడుకోవడం కానీ తినడం కానీ ఎప్పుడు కూడా ఏమీ కూడా చేయదు. కాబట్టి అక్కడ దానియేలుకి ఏ హాని కూడా రాలేదు. చూడండి, అక్కడ అంటాడు కదా పదిహేను వచ్చిన, ఆ మనిషిని చూచి రాజుకి సందడికి కూడి వచ్చి రాజు సిద్ధపరిచిన ఏ శాసనమును కానీ తీర్మానమును కానీ ఎవడును రద్దుపరచజాలడు. ఇది మాదీలకు పారసీలకు విధి అని తమరు తెలుసుకున్నట్లు అంతటా రాజు ఆజ్ఞగా బంట్రోతులు దానియేలు పట్టుకుని సింహగృహములో పడదోసిరి. పడదోయగానే రాజు నీవు తప్పక సేవించిన దేవుడు నీ అగ్ని దానియేలు చెప్తున్నాడు. దానియేలుకు ఒక మాట చెప్తున్నాడు, నువ్వు సేవిస్తున్న దేవుడు, నీ నన్ను దినము సేవిస్తున్న దేవుడు తప్పక నిన్ను రక్షిస్తాడు అన్నాడు. అన్న తర్వాత రాత్రంతా కూడా ఉపవాసం ఉన్నాడు, ప్రార్థన చేస్తాడు. అయితే అక్కడ చూడండి ఏమైందయ్యా అంటే నిద్ర పట్టగా చూడండి అక్కడ అంటాడు కదా, అంతటా రాజు తన దగ్గరకు వెళ్ళి రాత్రంతా ఉపవాసం ఉండి ఏమన్నాడండి, ఒక దానియేలు కోసము ఒక రాజు రాత్రంతా ఉపవాసం ఉండి అంటే జర అంటే నాట్యములు కూడా వాద్యాలు జరగకుండా అతను నిద్ర పట్టలేదు. తెల్లవారుజామున వేగరం లేచి సింహల గృహం దగ్గరకు త్వరపడిపోయి దగ్గర అతను గృహం దగ్గర రాగానే దుఃఖ స్వరముతో, ఏ స్వరం అండి? దుఃఖ స్వరంతో దానియేలును పిలిచి, జీవము గల దేవుని సేవకుడే దానియేలు, నిత్యమును సేవించున్న నీ దేవుడిను రక్షింపగలిగినా అని అతను అడిగాడు. ఎంత గొప్ప మాట చూడండి. ఈరోజు ఈ విషయంలో ఒక అద్భుతమైన అంశం ఏమిటంటే, ఒక రాజు అంటున్నాడు, జీవము గల దేవుని సేవకుడైన దానియేలు, నీవు నిత్యమును సేవిస్తున్నా నీ దేవుడు రక్షించగలనా అతను అడిగాడు. అంతే కదా, ఎంత అద్భుతం అండి. ఈరోజు ఎంతోమంది నిందారోపణలు చేస్తారు, ఎంతోమంది మనకి వ్యతిరేకంగా అనేకమైన మాటలు పలకవచ్చు, పలుకుతున్నారు. అయినప్పటికీ నువ్వే విషయంలో బాధపడవద్దు, చింతపడవద్దు. ఎందుకో తెలుసా?
మనల్ని నడిపిస్తున్నవాడు ఈ లోకంలో ఉన్నవాడు కంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు. మనటువంటి గొప్ప దేవాతి దేవుడు మనకుండి మనం నడిపిస్తున్నప్పుడు మనం ఏ విషయంలో కూడా భయపడకుండా ధైర్యంగా మనం ఉంటే అది ఎంతైనా గొప్ప ఆశీర్వాదమని, గొప్ప దీవెనని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ వాక్యాన్ని ప్రకటిస్తా ఉన్నాను. అయితే జరిగిన విషయం ఏంటంటే చూడండి, ఎవరైతే నిందారోపణలు చేశారో వారిని వారిని తీసుకెళ్ళంట తీసుకెళ్ళి గృహంలో పడవేయకొని అక్కడ గుమ్మం కాడికి వెళ్ళకుండానే వారినంట వారిని వారి పిల్లల్ని ఎముకలు విరిచి ఆ యొక్క సింహాలు చంపి తిన్నట్టుగా పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నా. ఎప్పుడైనా సరే ఆ యొక్క ఆనందము చునకానందం కొంతసేపు ఉంటుంది లోకంలో, సత్యమైన ఆనందము నిత్యం ఉంటుంది. అదే మన యేసయ్య. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అటు గొప్ప కృప ధన్యత దేవుడు మనకు అనుగ్రహించాలని నా మాటలు మీకు అందిస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడి మాటల్ని మన వినికిడిలో దీవించి భద్రపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి, రెండు చేతులు పైకెత్తి హృదయపూర్వకంగా యేసు ప్రభువారిని మన హృదయంలోకి ఆహ్వానించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చాటున మరుగుపరిచి ఏడంతా అభిషేకించి నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని చదవబడిన లేఖల నుండి సత్యాన్ని మర్మాన్ని మాకు తెలియపరిచి మమ్మల్ని బలపరిచి మీరు ఆచిద్దపరచమని కూడా ప్రార్థిస్తామన్నయ్యా. విడచి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశంలో ఎంతోమంది నేను విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు రక్షణ మమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగి గొప్ప యవనస్తులు ఆవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులైన మోడీ గారిని బట్టి, చంద్రబాబు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తా ఉన్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోండి. చదువుకున్న అనేక ఉన్నారు, వారి విద్యలోను విశ్వాసంలోను ఏదో దయచేయండి. ఉద్యోగం దయచేయండి. వివాహాన్ని సిద్ధపడుకు బాగా సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక, ఏ గర్భమైతే ఏమి పడిపోందో ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డలు లేక ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రులు గొప్ప భాగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాయ్యా. గర్భాలు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో అనేక ఉంటుండగా యేసు నామంలో వాళ్ళ సమకూర్చమని కూడా మేము ప్రార్థిస్తా ఉన్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఎవరైతేనైనా ఎంతోమంది విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్లు లేక, లైసెన్స్ కూడా అనేక ఉంటున్నారయ్యా. వారు అక్కడ తీర్చండి. నేను ఎవరైతే విదేశాల్లో యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో, రోగాలతో మరణ పడకలో పడి ఉన్నారో వారి స్వస్థత దయచేయమని కూడా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఎంతో విదేశం నుండి స్వదేశం వెళ్తున్నారు, స్వదేశం విదేశం వెళ్తున్న బిడ్డలు అనేకం ఉంటున్నారయ్యా. వారందరినీ కూడా నీ కృప భద్రపరచండి నేను. మరి ముఖ్యంగా తండ్రి, ఈ రాత్రి ఎవరైతే విదేశాలు రావడానికి ఢిల్లీలో అనేక మంది బిడ్డలు ప్రభావ మెడికల్ కొరకు, ఎంట్రీల కొరకు, పాస్పోర్ట్ల కొరకు, సబ్మిషన్ కొరకు, డెలివరీ కొరకు ఎదురు చూస్తున్నప్పుడు అనేక మంది ఉంటున్నారు తండ్రి. వారందరి జీవితాల్లో మీరు ఈ కార్యాలు జరిగిస్తూ ఉన్నారు. ఇంకా అద్భుతంగా జరిగించమని అందరినీ కూడా నిశ్చితమైతే ఈ దేశం తోడుక్రమని కూడా మేము ప్రార్థిస్తున్నాను బాబు, సహాయం చేయండి. మరి ఇంకెవరైతే నైనా ఇంకా ప్రభా ఎంతో యెరూషలేమా నేను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యం చదివిస్తున్నారు. యెరూషలేం క్యాంపు కొరకు ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధాన, ఐక్యతను మీకు కుమరించిన ప్రభా. ఎంతమంది బిడ్డలైతే ప్రభా ప్రపంచంలో నీ యొక్క పోలికగా నీ స్వరూపం చేయబడిన మేమందరము కూడా నేను ప్రభా నీ నామను మహిమపరుస్తూ నీ నామను ఘనపరిచే బిడ్డలుగా ఉండడానికి కృపదాయచేయమని కూడా మేము ప్రార్థిస్తా ఉన్నాను బాబు. నిశ్చితమైతే వ్యాధులతో, రోగాలతో ప్రతి ఒక్క బిడ్డకు స్వస్థత, ఆయుష్ని, ఆరోగ్యం కూడా విడిచిపెట్టమని కూడా మేము ప్రార్థిస్తున్నాం. ఇంటి బిడ్డలో పంపిస్తూ ప్రతి ఒక్క బిడ్డ దీవించి ఆశీర్వదించమని ఈ రాత్రి ఇచ్చిన బతి దయచేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అటువంటి సహవాసము ఈ రాత్రి మాట్లాడిన బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడు ఎల్లప్పుడూను సదాకాలము తోడైండును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరం, దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబాలు పంపించండి. అలాగే యెరూషలేము నుండి నేను మీకు అందరికీ శుభాలు తెలియపరుస్తూ నా యొక్క మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. May God bless you all.